రైతులు, ప్రజలు, ఉద్యోగస్తులు, లేకపోతే సామాన్య ప్రజలు ఇబ్బందులు పడకుండా ఏమేం చేయాలి, ఏమేం ప్రాజెక్టులు తీసుకురావాలి, ఎన్ని ఉద్యోగాలు తీసుకురావాలా, రైతులకు ఏం మేలు చేయాలా, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేయాలా, రాయలసీమకి ఏం కావాలనే దాని మీద అటు చంద్రబాబు నాయుడు గారు, మేము ప్రత్యేకంగా మేమందరం కూడా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇంటింటికి తిరిగి మేము చేసిన పనులే చెప్పుకోవడమే కాకుండా ఇంకా సమస్యలన్నీ అడిగి తెలుసుకొని మేమందరం బిజీ బిజీగా ఉన్నాం. కానీ వైసీపీ నాయకులు, సాక్షి వీళ్ళ గోలంతా ఒకటే ఉంది. ఏది, వాళ్ళని ఎట్లో ఎవరైతే తప్పు చేసి ఇప్పుడు జైలుకు పోతున్నారో వాళ్ళని ఎట్లో కాపాడుకోలేని పరిస్థితి సాక్షిది. అది కప్పిపుచ్చాలన్నా దాన్ని డైవర్షన్ చేయాలన్నా తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఈరోజు అఖిలప్రియ ఎందుకు ముఖం మార్చుకుంది, ఈరోజు అఖిలప్రియ ఎందుకు ఈ విధంగా మాట్లాడింది, దీని మీద దృష్టి పెడుతున్నారే తప్ప రాష్ట్ర సమస్యల గురించి ఈరోజు సాక్షి కానీ వైసీపీ నాయకులు కానీ మాట్లాడలేకపోతున్నారు. రైతు సమస్యలు మొన్నటి వరకు మన ప్రాంతంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఆలగడ్డ ప్రాంతంలో మొన్న రైతులకి నీళ్లు రాక ఇబ్బందులు పడి మేము అధికారులతో, మేము అధికారంలో ఉన్నా కూడా అధికారులతో మేము మీటింగ్లు పెట్టుకొని వాళ్ళతో కొట్లాడి మేము నీళ్లు తెప్పించుకుంటే మన ప్రాంతంకి వైసీపీ నాయకులు ఎక్కడైనా వచ్చి రైతులకి నీళ్లు రావట్లేదని ఎవరైనా దాని గురించి మాట్లాడినారా? ఎవరైనా అధికారులతో ఫోన్లు చేసి మాట్లాడినారా? ఎవరైనా ప్రెస్ మీట్లు పెట్టి అట్లీస్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడైనా మాట్లాడినారా? ఎక్కడ కూడా లేదు. కానీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని చెప్పి మాత్రం ప్రతి ఒక్క మండలానికి ఒక మీటింగ్ పెట్టినారు. పోనీ ఆయన తప్పు చేయలేదా? ఆయన ఏమైనా బలవంతంగా ఇండ్లలో పడుకుంటే ఆయన ఈడ్చుకొని వచ్చి ఎవరన్నా మీలాగా అరెస్ట్ చేసినారా? హైకోర్టుకు పోయినాడు, బెయిల్ రిజెక్ట్ అయింది. సుప్రీంకోర్టుకు పోయినాడు, బెయిల్ రిజెక్ట్ అయింది. అన్ని విధాలుగా అన్ని రిజెక్ట్ అయ్యి మీ కొద్ది మీరు వచ్చి సరెండర్ అయినారు. ఎవరు మిమ్మల్ని వచ్చి లాక్కొని పోయి మిమ్మల్ని ఏమీ జైల్లో పడలేదు కదా. దాని మీద సాక్షి రాయదు. ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుంది, ఎవరో అయిపోతున్నారు, ఏందో జరిగిపోతున్నారని సృష్టిస్తున్నారే తప్ప ఎక్కడైనా ఆళ్లగడ్డ సమస్యల గురించి ఎవరైనా మాట్లాడినారా? వైసీపీ నాయకులు ఎవరైనా దాని గురించి చర్చించినారా? నేను చెప్తున్నా, నేను ఇంకా వైసీపీ నాయకులు సలహాలు కూడా ఇచ్చినాను. జొన్నలకి డబ్బులు పడలేదు అడగండి అని చెప్పిన, జొన్నలకి గిట్టుబాటు ధర సరిగా లేదో మీరు అడగండి అని చెప్పిన, రైతులకు నీళ్లు రావట్లేదు ఎందుకు వైసీపీ నాయకులు మాట్లాడలేదని చెప్పి నేనే హింట్లు ఇస్తున్నా. ఆయన కూడా వైసీపీ నాయకులు దాని గురించి మాట్లాడు. కానీ ఎక్కడ ఎవరు ఎవరికి దూరం అయిపోతున్నారు, ఎందుకు ఇదవుతున్నారు, దీని మీద సాక్షి దృష్టి పెట్టింది. మోహన్ రెడ్డి అన్న మాకు ఎప్పటి నుంచో మా కుటుంబానికి ఉండినాడు. ఇందాక అన్న చెప్పినట్టుగా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆయన రాజీనామా చేయాలని అనుకున్నాడో చేసినాడో ఏదో ఒక న్యూస్ బయటకు వచ్చింది. దాన్ని ఎన్ని విధాలుగా కొన్ని అయితే కొన్ని సృష్టించి మరీ చెప్పి సాక్షి పేపర్లో అడ్డదిడ్డంగా రాసినాడు. మాకు మా మనసులో మాకు నమ్మకం ఉంది. చుట్టుపక్కల అందరూ హడావిడి చేస్తున్నారు, చుట్టుపక్కల అందరూ ఇది చేసేసారు, ఓ ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది. లాస్ట్కి ఏం జరిగింది? మా కుటుంబ సభ్యులు మమ్మల్ని వదిలిపెట్టి పోరు, అసలు సిసలైన భూమా బ్రాండ్ అయిన వాళ్ళు ఎక్కడికి పోరని నమ్మకం నాకు ఉండింది.
మోహన్ రెడ్డి అన్నతో కూర్చొని మాట్లాడినాం, విఖ్యాత్ మాట్లాడినాడు, నేను మాట్లాడుతున్నా, శ్రీకాంత్ అన్న, అందరం మాట్లాడినాం. ఆ వ్యక్తిగత కారణం ఏంటనేది మేము చూసుకుంటాము. అది కొంత గ్యాప్ కూడా ఇవ్వకుండా సాక్షి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరు కొద్ది వాళ్ళు మాట్లాడుకొని పెద్ద హంగామా చేస్తున్నారు. ఇప్పుడు రాస్తారా దీని గురించి? రాయరు. నేను మోహన్ రెడ్డి అన్న పక్క పక్కన కూర్చొని తీసిన ఫోటో సాక్షిలో వస్తుందా? రాదు. నాకు తెలుసు, అవి చాలా ఛానల్స్ లో రావు. దాంట్లో ఏం పెద్ద మ్యాటర్ ఉండదు కదా. భూమా అఖిలప్రియని వదిలేసి పోయారంటే అది పెద్ద న్యూస్ స్టేట్ లెవెల్లో. అందరిని కలుసుకున్నామంటే అది న్యూస్ కాదు, దాంట్లో ఏముంటది మీకు? సో ఇవన్నీ కూడా రాజకీయ పరంగా ఉన్నా కూడా నా వాళ్ళు అసలు సిసలైన భూమా బ్రాండ్ వేసుకొని అది నెత్తి మీద ఆ బాధ్యత పెట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి ఆ బాధ్యత ఉంది. అన్న చెప్పినట్టుగా కూడా తప్పకుండా ఏ కార్యకర్త కూడా ఇబ్బంది పడకుండా చూసుకున్న బాధ్యత మా మీద ఉంది. వీళ్ళు కార్యకర్తలు కాదు, మా కుటుంబ సభ్యులన్న సంగతి వైసీపీ నాయకులకు అర్థం కాదు. ఎందుకంటే నాకు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వైసీపీ నాయకులు ఏ విధంగా మమ్మల్ని పెట్టారు, ఏ విధంగా కేసులు వేయించుకున్నారు, వీళ్ళంతా ప్రతిపక్షంలో ఎవరు కూడా మమ్మల్ని వదిలేసిపోలేదే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి చోట కూడా మా దగ్గర ఉండి మాకు సలహాలు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించిన కార్యకర్తలు అధికారం లాగానే పోతారా? ఎందుకు పోతారండి? సో ఇవన్నీ కూడా మీరు మీడియా మిత్రులు కొంతమంది చేసే గిమ్మిక్కులు ప్రజలందరూ కూడా గమనించినారు. ఉండే వాస్తవాలు రాయండి, ప్రజలకు ఉపయోగపడేయండి రాయండి, ప్రజలకి నష్టపోయేవి రాయండి, ప్రజలకు మంచి చేయాలనుకునే మాకు సలహా ఇచ్చి రాపించాలే తప్ప ఈ విధంగా మీరు ఏమి చేసినా కూడా ఇంకా చాలా టైం ఉంది, మేమందరం కూడా కలుసుకుంటాం, ఇంకా బలపడతాము. ఇంకా అవతల పక్కన ఎవరైనా మంచి కార్యకర్తలు ఉండి మంచి లీడర్లు ఉంటే వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు పక్కన పెట్టి రాష్ట్రానికి ఏం కావాలా, ముందు సాక్షి వాళ్ళు వాళ్ళ లీడర్లు ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు, ఒక్కొక్కరు జైళ్ళల్లో కూర్చుంటున్నారు, రాజమండ్రి జైళ్ళకు పోతున్నారు. సో దాని మీద దృష్టి పెట్టండి, వాళ్ళు ఎందుకు అరెస్ట్ అవుతున్నారు దాని గురించి మాట్లాడండి, అంతేగాని మా మీద దృష్టి తగ్గించి మీరు 11 సీట్లు కూడా ఎట్లా కాపాడుకోవాలో రేపు పొద్దున దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మా ప్రభుత్వంలో మా హయాంలో మా నాయకత్వం ఉన్నన్ని రోజులు మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు, ఎందుకు చేస్తున్నామో మాకు తెలుసు. రేపు పొద్దున కార్యకర్తల్ని ఎట్లా కాపాడుకోవాలో దానికి చిన్న చిన్నవి కొద్ది స్టార్టింగ్ లో కొన్ని ఇబ్బందులు కలిగినా కూడా అవి ఫ్యూచర్ లో వచ్చే రోజుల్లో కార్యకర్తలు మంచి జరిగేలాగా నిర్ణయాలు తీసుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. సో దానికి తగినట్టుగా రాజకీయాలు చేస్తాము, చేయబోతున్నాము. ఆళ్లగడ్డ వచ్చే రోజుల్లో రాష్ట్రం మొత్తంలో కూడా ఇప్పుడు చాలా మీరు మాట్లాడొచ్చు, వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారు పిలిపించి శభాష్ అనిపించినలాగా మేము రాజకీయాలు చేస్తామని గతంలో మాటిచ్చినా ఇప్పుడు ఆ దిశలోనే మేము పోతున్నాం, ఎక్కడ కూడా డైవర్ట్ కాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో.